హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. బృందావనం పార్ట్ 16తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్స్, హైప్స్ గురించి రిక్వెస్ట్ చేస్తున్నాను యార్. నేను చెప్తున్నాను కానీ మీరు మాత్రం ఇవ్వడం లేదు. ఇచ్చే వాళ్ళకి మాత్రం thank you so much. మిగిలిన వాళ్ళు కూడా ఇచ్చేయండి యార్. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఐషు తన క్యాబిన్లో ఉండగా ఆ రోజు అపాయింట్మెంట్ ఉండడంతో పద్మిని ఐషుని కలవడానికి వచ్చింది. ఐషు పర్మిషన్ ఇవ్వడంతో ఐషు క్యాబిన్లోకి ఎంటర్ అవుతుంది. పద్మిని లోపలికి రాగానే పేషెంట్ చైర్ చూపించి కూర్చోమని, ఎస్ చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం అని అడుగుతుంది ఐషు. నేను హెల్త్ ప్రాబ్లంతో రాలేదు అంటుంది పద్మిని. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చారు? నేను ఎవరో తెలియనట్టు ఏమి కటింగ్ ఇస్తుంది అనుకుని నేను పర్సనల్గా మీతో కొంచెం మాట్లాడాలి అని వచ్చాను అని చెబుతుంది పద్మిని. ఇది హాస్పిటల్, ఇక్కడ పేషెంట్ జబ్బుల గురించి తప్ప పర్సనల్ నేను ఇక్కడ మాట్లాడను అని చెబుతుంది ఐషు. కానీ నేను కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాను అని అంటుంది పద్మిని. ఐషు రిసెప్షనిస్ట్కి ఫోన్ చేసి పర్సనల్ మాట్లాడాలి అన్న వారికి ఎందుకు అపాయింట్మెంట్ ఇచ్చారు అని సీరియస్గా అడుగుతుంది. లేదు మేడం, మేము అలా ఏమీ ఇవ్వలేదు అని అంటుంది రిసెప్షనిస్ట్. మరిప్పుడు నా ఎదురుగా ఉన్న ఆవిడ ఆ రీజన్తోనే తీసుకున్నాను అని చెబుతున్నారు. లేదు మేడం, ఏం పేరు మేడం ఆవిడది అని అడుగుతుంది రిసెప్షనిస్ట్. మీ పేరేంటి అని అడుగుతుంది ఐషు. పేరు కూడా తెలియనట్టు ఏమి నటిస్తున్నావు అని పళ్ళు నూరుకుంటూ పద్మిని అని చెబుతుంది. పద్మిని అని రిసెప్షనిస్ట్కి ఐషు చెప్పగానే రిసెప్షనిస్ట్ ఆవిడ ప్రాబ్లం చెప్పాలి అని అడిగితే స్టమక్ పెయిన్ అని చెప్పారు మేడం అని అంటుంది. ఓకే అని ఐషు ఫోన్ కట్ చేసి, మీరు ఇక్కడ మా వాళ్ళకి స్టమక్ పెయిన్ అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకున్నారు కదా, లేకపోతే వాళ్ళు ఇచ్చేవారు కాదు అని అంటుంది ఐషు. ఇప్పుడు మీరు నాతో ఒక అరగంట మాట్లాడండి, నాకు మీతో మాట్లాడవలసిన అవసరం ఉంది అని అంటుంది పద్మిని. చెప్పాను కదా, ఇక్కడ పర్సనల్ విషయాలు మాట్లాడాలి అంటే మిగిలిన పేషెంట్స్ ఇబ్బంది పడాలి. అయినా నాతో మాట్లాడాల్సిన అవసరం ఉంటే ఈరోజు 1 నుంచి 2 వరకు లంచ్ టైంలో మీకు అవకాశం ఇస్తాను, అప్పుడు రండి. Now you can go అని చెప్పి నెక్స్ట్ పేషెంట్ని పంపించమని బెల్ నొక్కుతుంది ఐషు. పద్మిని కోపంగా అడుగులు ఎత్తెత్తి వేస్తూ బయటికి వస్తుంది. ఐషు సీటుకి ఆనుకొని నవ్వుకుంటూ, నాతో మాట్లాడాలి, నా ఇంటికి వచ్చేద్దామనే అంత సీన్ లేదు నీకు. నువ్వు నా పిల్లలతో ప్రవర్తించిన తీరు చెప్పింది. బృందావనం లాంటి మా ఇంట్లోకి అడుగుపెట్టే అర్హత 1% కూడా లేదు. నాతో మాట్లాడాలి అనుకుంటే వెయిట్ చేస్తూ ఉండు అనుకుని పేషెంట్ రావడంతో వాళ్ళని చూడడంలో బిజీ అయిపోతుంది ఐషు.
బయటికి వచ్చిన పద్మిని, ఎంత పొగరు, 3 రోజుల నుంచి తిప్పిస్తుందే కాక ఇప్పుడు పర్సనల్ మాట్లాడను అని అంటుంది. వీళ్ళ టైం నడుస్తుంది, చెప్తాను నా టైం వచ్చినప్పుడు. లంచ్ టైం వరకు ఇక్కడ వెయిట్ చేయడం ఎందుకు, అన్వేష్ కూడా లేడు కదా టైం పాస్ చేయడానికి. ఈయన గారు ఈరోజే వేరే హాస్పిటల్కి సర్జరీ కోసం వెళ్ళాలా, అందరూ వర్క్ అంటే పడి చచ్చేలా ఉన్నారు, ఆ టైంకి మళ్ళీ వస్తాను అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పద్మిని. ఆఫీస్లో శివ్ దగ్గరికి రాజు వస్తాడు. శనివారం జరిగిన రిక్రూట్ వాళ్ళ లిస్టు ఇదే శివ్ అని ఒక ఫైల్ ఇస్తాడు. శివ్ అది చూస్తూ ఉండగా, వచ్చిన వాళ్ళల్లో కొంతమందిని కొత్తదానికి తీసుకున్నాం, మిగిలిన టాలెంట్ ఉన్న కొంతమందిని మనకి స్టాఫ్ అవసరం కదా అందుకు తీసుకున్నాం అని చెబుతాడు. ఓకే అని ఆ ఫైల్ చూసి తిరిగి రాజుకిస్తూ, నెక్స్ట్ మండే కదా కొత్త స్టాఫ్ వచ్చేది, ఈలోపు మనకు ఉన్న వాళ్ళల్లో ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో చూడండి, వాళ్ళని కూడా ఈ ఫ్రైడే లోపు సెలెక్ట్ చేస్తే మండే నుంచి వాళ్ళని ట్రైన్ చేయొచ్చు. ఓకే శివ్, నేను ఆ పనిలో ఉంటాను అని రాజ్ వెళ్ళిపోతాడు. శివ్ తన వర్క్లో బిజీ అయిపోతాడు. రాజీ దగ్గరికి రాజ్యం గారిని తీసుకొని వెళ్తారు ముగ్గురు తోడికోడళ్ళు. వీళ్ళని చూడడమే మొహం నల్లగా పెట్టుకుంటుంది రాజీ. చూసావా అక్క, మనల్ని చూసి ఎలా మొహం మార్చిందో, ఆవిడ సొమ్మంతా ఏదో మనం తినేసినట్టు అని అంటారు రుక్మిణి. అది మనకి కొత్త కాదు కదా, ఏదో అక్క కోసం రావడమే, లేకపోతే మనం ఈవిడ మొహం కూడా చూసేవాళ్ళం కాదు అని అంటారు వాణి. రాజ్యం గారు, ఏమి రాజీ ఎలా ఉన్నావు అని అడుగుతారు. నేను ఎలా ఉంటే నీకెందుకు, నువ్వు బాగానే ఉన్నావు కదా, కొడుకుల దగ్గర హాయిగా కడుపులో నీళ్లు కదలకుండా కూర్చున్నావు, నా గురించి నీకెందుకు అని నిష్ఠూరంగా అడుగుతుంది. అదే ఆ తలబిరుసు మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది. చూడమ్మా, పడేవాడికి తెలుస్తుంది బాధ, ఇక్కడెవరూ లేని వాళ్ళులాగా ఉండాలి. నువ్వు తల్లివి, బతికే ఉన్నావు కదా, అయినా నన్ను అనాథలా ఇక్కడ ఉంచారు, అడిగితే తలపిరుసు అంటావు, అసలు ఎందుకు రావడం మీరిక్కడికి అని రాజీ చిరాకు పడుతుంది. నువ్వు కూడా బుద్ధిగా ఉంటే మాతోనే ఉండేదానివి కదా, కానీ నీ బుద్ధి గడ్డి తిన్నది, అందుకే ఇక్కడొచ్చి పడ్డావు. నీ చేతులారా నువ్వు చేసుకున్న పనికి ఎవరిని నిందిస్తావు? అయినా ఇక్కడ కూడా నీకు ఏ లోటు లేకుండా బాగానే చూస్తున్నారు కదా, అందుకు సంతోషించు. ఏదో రోడ్డు మీద వదిలినట్టు ఫీల్ అవుతున్నావు అని రాజ్యం గారు ఫుల్ క్లాస్ పీకుతుండేసరికి మొహం నల్లగా పెట్టుకొని కూర్చుంటుంది రాజీ. ఇంతకీ ఇప్పుడెందుకు కట్టకట్టుకొని వచ్చారు అత్తాకోడళ్ళు అని అడుగుతుంది. నువ్వెలాంటి దానివైనా మా ఇంట్లో మనిషివి కదా, అందుకే చూడడానికి వచ్చాము అంత నా మీద ప్రేమంటే ఇక్కడ నన్ను ఒక్కదాన్నే ఉంచేవారు కాదు, నన్ను కూడా తీసుకువెళ్ళేవారు. కానీ మీరు ఇలా వచ్చి ఏదో అనాథని పరామర్శించినట్టు పరామర్శ చేసేవారు కాదు అని మూతి తిప్పుతుంది రాజీ. ఈవిడ ఈ జన్మకి మారదు అని రుక్మిణి వాణి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఏం వాణి, నీ కొడుక్కి ఇంకా పెళ్లి చేయవా అని అడుగుతుంది రాజీ. ఇప్పుడు నా కొడుకు పెళ్లితో నీకెందుకు అని అడుగుతారు వాణి. అదేంటి అలా అంటావు, వయసు వచ్చింది కదా, లేకపోతే ఆ శివులాగే ఎవరో ఒక అనామకురాలికి తాళి కట్టి తీసుకొస్తాడు, అప్పుడు నువ్వే బాధపడాలి. ఐషు అనామకురాలు కాదు, అది గుర్తుపెట్టుకో. ఇంకా మా కొడుకులు ఎవరికైనా తాళి కట్టి తీసుకొచ్చినా మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసుకున్నారు అంటే ఆ అమ్మాయిలు వంక పెట్టడానికి లేని డైమండ్స్ అని అర్థం. ఎవరిని పడితే వాళ్ళని మా కొడుకులు చేసుకోరు. మీరు దాని గురించి అంత చింతించాల్సిన బాధ లేదు వదినా అని అంటుంది వాణి. అబ్బో, అమ్మా నాన్న లేని వారిని అనామకురాలు అనే అంటారు అని అంటుంది రాజీ. రాజీ, నా కోడల గురించి ఇంకొక మాట మాట్లాడినా బాగోదు అని విజయ గారు అంటారు. ఉన్నమాట అంటే అంత ఉలికెందుకో అని దీర్ఘం తీస్తుంది. ఐషుకి అమ్మా నాన్న అందరూ ఉన్నారు, నువ్వింకా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది, లేదంటే నిన్నింకా చూడడానికి కూడా ఇక్కడికి ఇంకెవరూ రారు, చచ్చాక కూడా రారు అని అంటారు రాజ్యం. ఇప్పుడు నేనేమన్నాను అని ఉన్నది చెప్తే అందరికీ అలాగే అనిపిస్తుంది, అయినా నాకెందుకు అని మూతి తిప్పుకుంటూ కూర్చుంది రాజీ. ఇంక వెళ్దాం అత్తయ్య అని అంటారు విజయ గారు. వెళ్ళమ్మా, నీ పెద్ద కోడలు రాణి ఆజ్ఞ శిరస వహించాలి కదా అని అంటుంది రాజీ. ఇది మారదు అని లేచి, నువ్వు ఆ నోరు అదుపులో లేకుండా ఇలాగే వాగుతూ ఉన్నావంటే నిజంగానే అనాథలా పోతావు. నీలాగే నీ కూతురు కూడా తయారైంది కాదు, నువ్వే తయారు చేసావు. నీ జీవితం ఎలాగూ అయిపోయింది, దాని జీవితం అన్నా కొంచెం బాగుండేలా చూడు అని పదండి వెళ్దాం అని అంటారు రాజ్యం గారు. అందరూ అక్కడి నుంచి వెళ్ళగానే, చూస్తాను కొత్త కోడళ్ళు వచ్చాక కూడా మీరు ఇలాగే ఎంతవరకు కలిసి ఉండగలరు అని, ఎవరికి వాళ్ళు విడిపోకపోతే చూడండి అని అనుకుంటూ పక్కనే పెట్టుకున్న జీడిపప్పు పొట్టలో వేసే పని మొదలుపెట్టింది రాజ్యం. లంచ్ టైంకి పద్మిని మళ్ళీ హాస్పిటల్కి వస్తుంది. ఐషు చూసి పద లంచ్ చేస్తూ మాట్లాడదాం అని డైనింగ్ హాల్ వైపు వెళ్తూ అంటుంది. ఆహా, నేను చేయను, మీరు తినండి అని అంటుంది పద్మిని.
పర్లేదు, భోజనం టైంకి ఎవరొచ్చినా భోజనం పెట్టి పంపించాలి అని మా అమ్మమ్మ ఎప్పుడూ చెబుతారు, అందుకే పిలిచాను పద అని అంటుంది ఐషు. మరీ రెట్టిస్తే ఇప్పుడు మాట్లాడడం అవ్వదు పో అంటుందేమో అని తప్పక ఐషు వెనక వెళ్తుంది. అప్పటికే అన్వేష్, హరి, వంశీ గారు, కిరణ్ కూడా అక్కడ ఉంటారు. అక్కడ అన్వేషిని చూసి మొహం బల్బులా వెలిగించుకొని ఫాస్ట్గా వెళ్ళబోతూ అందరూ ఉన్నారని ఆగిపోతుంది పద్మిని. పద్మిని అన్వేష్ చుట్టూ తిరగడం కిరణ్ వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఎందుకుంది, పైగా ఐషు దగ్గరుండి ఎందుకు తీసుకొస్తుంది అని అనుకుంటారు. హలో పాపా అంటూ వచ్చి అక్కడ ఇంటి నుంచి వచ్చిన క్యారియర్ ఓపెన్ చేసి అందరికీ వడ్డిస్తుంది. హరి గారి ఇంటి నుంచి వచ్చింది కూడా అందరికీ వడ్డిస్తుంది. రోజు అంతే, అలా మీది మాది అనకుండా రెండూ షేర్ చేసుకొని తినడం అలవాటు వాళ్ళకి. పద్మినికి కూడా ఒక ప్లేట్లో వడ్డించి తిను అని అంటుంది ఐషు. పద్మిని ఇప్పుడు వీళ్ళందరి ముందు మాట్లాడదామంటుందేమో అని అనుకుంటుంది. వంశీ గారు కానీ ఐషు కానీ అన్వేష్ గురించి ఇంట్లో చెప్పలేదు, అటు హరిగారు వాళ్ళు కూడా చెప్పలేదు. అంత అవసరం లేదు అనిపించింది. అందుకే ఇంట్లో వాళ్ళకి ఇప్పటి వరకు పద్మిని గురించి తెలీదు. అందరూ వాళ్ళ ప్రొఫెషన్ గురించి మాట్లాడుకుంటుంటే పద్మిని మింగలేక మింగలేక ఒక్కొక్క ముద్ద తింటుంది. చూపంతా మాత్రం అన్వేష్ మీదనే ఉంది. అది ఐషు గమనిస్తూనే ఉంది. ఐషు అన్వేష్కి వడ్డిస్తూ నాతో పర్సనల్గా మాట్లాడాలని వచ్చింది పాప అని చిన్నగా చెబుతుంది. ఎందుకొదినా ఆవిడతో మాటలు అని చిరాకుగా అంటాడు అన్వేష్. మరేం చేయను, బంకమట్టి భాస్కర్లా నిన్నొదిలేసి 4 రోజుల నుంచి నా చుట్టూ తిరుగుతుంది. తొందరగా తేల్చలేదనుకో నాకు చిరాకు వస్తుంది. అందుకే ఏదో ఒకటి తేల్చాలి అని డిసైడ్ అయ్యా అని చెబుతుంది ఐషు. అవసరమా వదిన టైం వేస్ట్ చేసుకోవడం? మరేం చేయను బాబు, ఏదో పేషెంట్ లాగా అపాయింట్మెంట్ తీసుకొని మరీ వస్తుంటే రోజు ఈ నస ఎవడు భరిస్తారు? అందుకే ఒకేసారి చెక్కు పెట్టడం మంచిది. నీ ఇష్టం వదిన అంటాడు అన్వేష్. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే పద్మినికి కడుపులో మంట స్టార్ట్ అయింది. వదినతో చూడు ఎంత బాగా మాట్లాడుతున్నాడు, నన్ను చూస్తే మాత్రం మొహమంతా మార్చేస్తాడు అని తిట్టుకుంటూ అన్నం తినకుండా చేతులతో నలుపుతూ పిండి చేస్తూ కూర్చుంది. అది గమనించిన ఐషు, అదేంటి తినడం మానేసి అన్నాన్ని అలా పిసికి పెడుతున్నావు, అలా మెత్తగా చేసుకొని తినడం అలవాటా అని అడుగుతుంది. అదేం లేదు అని అంటుంది పద్మిని. నాకు అన్నం వేస్ట్ చేస్తే అస్సలు నచ్చదు, తొందరగా తినే అని చెబుతుంది ఐషు.
గబగబా 4 ముద్దల్లో అన్నం నోట్లో కుక్కుకొని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి లేచి వెళ్ళిపోతుంది పద్మిని. అది చూసి కిరణ్ నవ్వుతూ, ఇప్పుడు తనెందుకు ఇక్కడ దాకా వచ్చిందిరా అని అడుగుతాడు. తెలీదన్నయ్య, నన్ను కలవాలి అని 4 రోజుల నుంచి బొంగరంలా నా చుట్టూ తిరుగుతుంది. అందుకే ఏంటో తన బాధ తీరిస్తే పోతుంది కదా. సరే అయితే మీరు కానివ్వండి, మేం వెళ్తాం అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేసరికి అందరూ వెళ్ళిపోతూ కనిపిస్తారు పద్మినికి. అన్వేష్ వెళ్ళిపోతుంటే అన్వేష్ దగ్గరికి పరుగును వెళ్ళి, నిన్ను చూసి 3 రోజులయ్యింది అన్వేష్, పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ అల్లరి చాలా మిస్ అయ్యాను తెలుసా అని అన్వేష్ దగ్గర తెగ వయ్యారాలు పోతుంది. దీని వేషాలు తగలయ్యా, ఆస్కార్ అవార్డుకి తక్కువ నంది అవార్డుకి ఎక్కువ అన్నంత బిల్డప్ ఇస్తూ ఏం మెలికలు తిరుగుతుంది, చూడలేక చస్తున్నాం అని ఐషు అనుకుంటూ, అన్వేష్ నువ్వు వెళ్ళు అని అంటుంది. Thank you వదిన, ఈ నస భరించలేక చస్తున్నా అని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అందరూ వెళ్ళాక ఐషు అక్కడ చైర్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, ఇప్పుడు చెప్పు ఏం మాట్లాడాలో, అంత పర్సనల్ అని అడుగుతుంది. డైరెక్ట్గా పాయింట్లోకి వస్తాను. నేనెవరో మీకు తెలుసు. సంవత్సరం నుంచి నేను అన్వేష్ చుట్టూ తిరుగుతున్నాను అని కూడా మీకు తెలుసు అని అంటుంది పద్మిని. ఎందుకు తిరుగుతున్నావు అని అడుగుతుంది ఐషు. ఒక అమ్మాయి అబ్బాయి వెంట ఎందుకు పడుతుంది మీకు తెలుసు, అయినా తెలియనట్టు మీరు అడుగుతున్నారు కదా కావాలని అంటూ, నాకు అన్వేష్ అంటే చాలా ఇష్టం, అందుకే మీతో తన గురించి మాట్లాడాలని వచ్చాను అని అంటుంది పద్మిని. మా అన్వేష్ కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నాడా అని అడుగుతుంది ఐషు. లేదు అని తల ఊపుతుంది పద్మిని. మరి నాతో ఏం పని మీద వచ్చారు? మీరు చెప్తే అన్వేష్ నన్ను పెళ్లి చేసుకుంటాడు, అందుకే మీతో మాట్లాడాలని వచ్చాను అని అంటుంది పద్మిని. నేను చెప్తే అన్వేష్ నిన్ను తనకి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటాడు అని నువ్వెలా అనుకున్నావు? నాకు తెలుసు మీరు చెప్తే వింటాడు. అసలు తనకిష్టం లేకుండా నేను నిన్ను చేసుకోమని తనని నేనెందుకు ఫోర్స్ చేయాలి అని అడుగుతుంది ఐషు. కథ కొనసాగుతుంది. మరి పద్మిని నటన్ని ఐషు బయట పెట్టగలదా? తెలియాలి అంటే ఫాలో అయిపోవాలి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening this video.